పిల్లలకి Flu vaccine ఇచ్చినా జలుబు దగ్గులు అలానే వస్తున్నాయి. వ్యాక్సిన్ పనిచేస్తుందా? దీనికి ఆన్సర్ మీకు తెలియాలంటే ముందర వ్యాక్సిన్ ఎందుకు ఇస్తారో మీరు తెలుసుకోవాలి. మీకు తెలుసా, సంవత్సరానికి సగటున మూడు నుంచి ఆరున్నర లక్షల మంది ఇన్ఫ్లుయెంజా వైరస్ వల్ల వాళ్ళ ప్రాణాలు కోల్పోతున్నారు. ఇది నేను చెప్తున్నది కాదు, WHO చెప్తున్నది. ఇందులో కూడా మెజారిటీ మన డెవలపింగ్ కంట్రీస్లో అండ్ అలాగే లెస్ దాన్ ఫైవ్ ఇయర్స్ పిల్లలు అండ్ సిక్స్టీ ఫైవ్ ఇయర్స్ కంటే వయసు పైబడిన వారు. అందుకే వీళ్ళలో ఇన్ఫ్లుయెంజా వ్యాక్సిన్ ఖచ్చితంగా ఇప్పించుకోమనేది. ఒక వ్యాక్సిన్ అప్రూవ్ అయ్యి మార్కెట్లో రికమెండేషన్గా వచ్చే ముందర దాని వెనకాల బోల్డన్ని స్టడీస్ నడుస్తాయి. అందులో ఒకటి సేఫ్టీ ఎంత ఉంది అనేది చూస్తే, ఇంకొకటి ఎఫికసీ చూస్తారు. అంటే ఒక వెయ్యి మంది వ్యాక్సిన్ ఇచ్చిన వాళ్ళని ఒక వెయ్యి మంది వ్యాక్సిన్ ఇవ్వని వాళ్ళతో కంపేర్ చేస్తారు. ఏ విషయాల్లో ఎంతమంది హాస్పిటలైజేషన్కి గురయ్యారు, ఎంతమందికి ఆక్సిజన్ రిక్వైర్మెంట్ పడింది, ఎంతమంది వెంటిలేటర్ మీదకి వెళ్ళారు అండ్ ఎంతమంది ప్రాణాలు కోల్పోయారు, ఇలాంటివి కంపేర్ చేస్తారు. కానీ సింపుల్ కోల్డ్ అండ్ కాఫ్స్ కాదు. వ్యాక్సిన్ ఇవ్వని వాళ్ళలో వెయ్యి మందిలో వంద మందికి హాస్పిటల్లో అడ్మిట్ చేయాల్సిన అవసరం పడితే, అదే ఇచ్చిన వాళ్ళలో ఇరవై మందికి అవసరం పడింది అనుకోండి, అంటే ఎనభై మందిని ఈ వ్యాక్సిన్ సివియర్ ఇన్ఫెక్షన్ నుంచి ప్రొటెక్ట్ చేసినట్టు. ఈ విధంగా మనం ఒక వ్యాక్సిన్ ప్రొటెక్షన్ ఎంత అనేది డిసైడ్ చేస్తారు. సో ఈ ఇన్ఫ్లుయెన్జా అనే వ్యాక్సిన్కి sixty to eighty percent protect చేస్తుంది అనమాట ఈ సివియర్ ఇన్ఫెక్షన్ నుంచి. ఈ వీడియో Flu vaccine మీద మీ డౌట్స్ని క్లారిఫై చేసింది అనుకుంటున్నాను. నేను మీ doctor Divya, consultant paediatrician, Hyderabad.